సో ఏపీలో మనం చూసుకున్నట్లయితే కోనసీమ అల్లర్లపై కేసుల ఉపసంహరణ జీవోను రద్దు చేయండి, హైకోర్టులో ప్రజా ప్రయోజన వాజ్యం. కోనసీమ జిల్లాకు రాజ్యాంగ నిర్మాత భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరిట నామకరణం చేసిన సందర్భంగా సంఘ విద్రోహ శక్తులు చెలరేగి అల్లర్లకు పాల్పడ్డారని ఈ కేసుల ఉపసంహరణకు ప్రభుత్వం జారీ చేసిన జీవోను రద్దు చేయాలని కోరుతూ హైకోర్టులో ప్రజా ప్రయోజన వాజ్యం దాఖలైంది. జిల్లాకు అంబేద్కర్ పేరు పెట్టడాన్ని నిరసిస్తూ సంఘ విద్రోహ శక్తులు పట్టణంలో పెద్ద ఎత్తున అల్లర్లైతే సృష్టించడంతో పాటు ప్రభుత్వం విధించిన నిషేధాజ్ఞలను సైతం ఉల్లంఘిస్తూ సాక్షాత్తు ఓ మంత్రి ఇంటికి నిప్పు పెట్టడంతో పాటు అధికార పార్టీ నేతల ఇళ్లపై దాడులకు పాల్పడ్డారని సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధంగా ప్రభుత్వం జారీ చేసిన జీవో ఉన్నందున వెంటనే రద్దు చేయాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా సాధనా సమితి కన్వీనర్ జంగా ఇక్కడ బాబురావు ప్రజా ప్రయోజన వాజ్యం దాఖలు చేశారు. అల్లరి మూకలు పోలీసులపై కూడా దాడులు చేశారని సంబంధిత కోర్టులో కేసుల ఉపసంహరణ నిమిత్తం పిటిషన్లు వేయాలని కూడా పబ్లిక్ ప్రాసిక్యూటర్లు, అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్లకు స్పష్టం చేశారు. డీజీపీని ఆదేశిస్తూ గత నెల 20 తేదీన ప్రభుత్వం జీవో 1566 జారీ చేసిందని కోర్టుకు నివేదించారు. బల్వంత్ సింగ్ వర్సెస్ బీహార్ ప్రభుత్వం కేసుతో పాటు వివిధ ఇతర కేసుల్లో సుప్రీం ఇచ్చిన తీర్పులకు ఈ జీవో విరుద్ధంగా ఉందన్నారు. కేసుల ఉపసంహరణకు కారణాలను జీవోలో వివరించలేదన్నారు. ఈ వ్యవహారంలో కోర్టు జోక్యం చేసుకుని వివరణ పూర్తయ్యేంత వరకు జీవో అమలు నిలిపివేయాలని చెప్పేసి కోరారు. రాష్ట్ర హోంశాఖ ముఖ్య కార్యదర్శి, డీజీపీ, కోనసీమ జిల్లా కలెక్టర్, ఎస్పీ, డిఎస్పీలను ఈ వాద్యంలో అయితే ప్రతివాదులుగా చేర్చారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే కోనసీమ అల్లర్లకు సంబంధించి కోర్టులో మరొక ఈ విధంగా కేసు అయితే వేయడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.